రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని పీడీఎస్యు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. అనంతరం పీడీఎస్యు నాయకులు మీడియాతో మాట్లాడారు.
పీడిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నాం. అయితే జిల్లాలో పునర్విభజనలో భాగంగా గతంలో గూడూరును తిరుపతి జిల్లాలో కలిపారు. అయితే సాక్షాత్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సీఎం కొడుకు ఈ గూడూరుని మీ నెల్లూరు జిల్లా కలుపుతాం అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని నెరవేర్చకుండా ఇదే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాలను కలువాయి, రాపూర్, సైదాపురం ఈ మండలాల్లో ఉన్న ఖనిజ సంపదనంతా కూడా వాళ్ళ పారిశ్రామికవేత్తకు అప్పజెప్పేదానికి ఈరోజు అవి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆ మండల ప్రజలు నెల రోజుల నుంచి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. అయినా ఇప్పుడు కూడా సీఎం ప్రకటన చేయకుండా తప్పుడు వార్తలు రాపిస్తున్నారు. అందువల్ల పీడీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేయడం జరిగింది. అందుకని సీఎం వెంటనే గూడూరు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. అదేవిధంగా మూడు మండలాలు ఉన్నటువంటి మండలాలను కూడా ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి మేము పీడీఎస్ డిమాండ్ చేస్తాం. అదేవిధంగా రాపూర్ మండలంలో ఉన్న కండలేరు డ్యామ్ కింద వేలాది మంది ప్రజలు ఆ రోజు నీళ్లు ఉన్నాయి. అయితే అక్కడ ఆ నీళ్ళంతా కూడా పంటలు పండించుకుంటున్నారు. కానీ ఈరోజు అది రాపూర్ పోతే అక్కడ అనేక రకాల నీటి సమస్యలు వస్తాయి, అనేక వివాదాలు వస్తాయి. వీటన్ని సరిచూసుకొని వెంటనే సీఎం గారు ఆలోచించి మీ బినామీ కోసం ఏదో అమాయక ప్రజల్ని బలి చేయకుండా వద్దని చెప్పి మేము హెచ్చరిస్తాను. వెంటనే ఇచ్చిన హామీ కూడా నెరవేర్చాలి. ఈ మూడు మండలాలను కూడా ఖచ్చితంగా నెల్లూరు జిల్లా కలపాలని చెప్పి, లేని పక్షంలో భారీ స్థాయిలో ఆందోళన కూడా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తాం.